నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. రోజులానే morning లేచి నా పని అయితే నేను చేసుకుంటున్నా. కాకపోతే ఈరోజు అయితే కొంచెం హడావుడిగా జరుగుతుంది నా పని. ఎందుకంటే ఈరోజు మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం, దేవా నేను. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మమ్మల్ని అక్కడ దింపేసి వెళ్తా అని చెప్పాడు. అందుకన్నట్టు పని కొంచెం హడావుడిగా జరుగుతుంది. ఎందుకంటే ఆయన 9 కల్లా స్టార్ట్ అవుతుంటారు కదా, ఆలోపు నాకు పని అయిపోవాలి, నేను రెడీ అవ్వాలి, దేవా రెడీ అవ్వాలి, దేవా తినిపించాలి, ఇన్ని పనులు ఉంటాయి కాబట్టి కొంచెం హడావుడిగానే ఉంది. ఇక కర్రీ అయితే బెండకాయ టమాటా చేస్తున్నాను అండి మా హస్బెండ్ బాక్స్ కోసం. నేను వెళ్తున్న మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, కానీ మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్తారు కదా, ఆయనకైతే బాక్స్ చేయాలి కాబట్టి ఇలా టమాటా బెండకాయ అయితే చేస్తున్నాను. ఇక సమ్మర్ కాబట్టి మరీ అలా ఫ్రైలు తినలేము కాబట్టి ప్రతి కర్రీలో అయితే టమాటా అయితే ఖచ్చితంగా నేను యాడ్ చేస్తాను. బెండకాయ ముక్కలు అయితే కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, ఎందుకంటే టమాటాలు యాడ్ చేస్తున్నాం కదా, మరీ గుజ్జు గుజ్జు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ బెండకాయ ముక్క అనేది షేప్ అవుట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే పెద్ద సైజ్ కట్ చేసుకోండి. అదే ఇన్కేస్ మీరు ఫ్రై చేయాలనుకుంటే మాత్రం చిన్న చిన్న సన్నగా ముక్కలు కట్ చేసుకున్నా కానీ ఏం కాదు. ఇక్కడ ఆనియన్స్ కూడా నేను కట్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఏంటంటే నేను అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఏ రోజుకి ఆ రోజు పేస్ట్ చేసుకుంటా, అంటే అప్పటికప్పుడు రోట్లో దంచేసుకుంటా. ఎందుకంటే అలా ఎప్పటికప్పుడు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్. స్టాక్ ఉన్నదైతే మ్యాక్సిమం యూజ్ చేయను. అలా స్టాక్ ఉన్న పేస్ట్ ఎక్కువ వేసినంత ఫ్లేవర్ తెలియదు. ఇలా మనం ఏ రోజు ఆ రోజు దంచుకొని వేసుకున్నది ఏంటంటే కొంచెం వేసినా కానీ ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువ తెలుస్తుంది. కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు అలానే కవర్లో పెట్టకుండా, లేకపోతే అలా వదిలేయకుండా నార్మల్గా ఒక బాక్స్ ఉంటుంది కదా, ఏదన్నా ఒక ప్లాస్టిక్ బాక్స్ అట్లాంటివి ఏదన్నా తీసుకొని దాంట్లో మంచిగా ఆకులన్నింటినీ తీసి సపరేట్ చేసి వాటిని స్టోర్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే కరివేపాకు అనేది ఆరిపోయినట్టు కానీ ఎండిపోయినట్టు కానీ ఉండదు, ఫ్రెష్గా ఉంటుంది మనం ఎప్పుడు యూజ్ చేసుకోవాలనుకున్నా కానీ. అలా అయితే మినిమం 1 వీక్ టు 10 డేస్ అయితే బాగుంటుంది. కొంతమందికి కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేయాలంటే ఇలా తాలింపులో కొంచెం వేసిన తర్వాత నార్మల్గా బెండకాయలు మగ్గిన తర్వాత కూడా కొద్దిగా కరివేపాకు వేయండి, ఫ్లేవర్ అయితే మస్తు తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా కూడా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. క్లైమేట్ చూడండి ఎంత కూల్ ఉందో. యాక్చువల్లీ అప్పుడు టైం అయితే 8 అవుతుంది, అయినా కానీ కూల్గానే ఉంది. 2 డేస్ నుంచి అయితే అలానే అనిపిస్తుంది. నిన్నైతే ఇంకేకంగా వాన కూడా వచ్చింది మా ఇంటి దగ్గర. ఇక నేనైతే మరోపక్క ఇడ్లీ కోసం అయితే క్యారెట్ తురుముతున్నా. ఎందుకంటే పిల్లలు కొంతమంది క్యారెట్ తినడం అంత ఇష్టపడరు కదా, దేవ కూడా అంతే, క్యారెట్ బీట్రూట్ అవి అలానే ఇస్తే బాయిల్ చేసి ఇచ్చినా అలా ఇచ్చినా అస్సలు తినడు. అందుకన్నట్టు క్యారెట్ అవన్నీ కనిపించకుండా ఉండడం కోసం నేను ఇట్లా ఇడ్లీలో కానీ లేకపోతే ఉప్మాలో కానీ అలా వేస్తూ ఉంటాను.
Healthy food పిల్లలు అస్సలు తినరు కదా, వాళ్ళ పొట్టలోకి పోవాలి అంటే మనం ఏదో ఒకటి ట్రై చేయాలి కదా. నేనైతే ఇలాంటి ట్రిక్స్ ఎక్కువ ట్రై చేస్తూ ఉంటా. దేవాకి మ్యాక్సిమం ఏం తినిపిస్తున్నా ఏం పెడుతున్నా అనేది తెలియని కూడా చేస్తుంటా ఒక్కొక్కసారి, ఎందుకంటే అసలు తినడు చూస్తే. ఇక ఇడ్లీ బ్యాటర్ విషయానికి వస్తే నార్మల్గా ఒక కప్పు మినపగుండ్లకి 4 కప్పుల ఇడ్లీ రవ్వ వేస్తారు కదా. కాకపోతే నేనేం చేస్తాను అంటే ఈ మినపగుండ్లు అనేవి పిల్లలకి, మినపప్పు ఈ మినుములు అనేది పిల్లలకి చాలా బలం కదా, అందుకన్నట్టు ఇది 2 కప్పులు వేసి ఇడ్లీ రవ్వని 1.5 కప్పు లేకపోతే 2 కప్పులు అంటే సమానంగానన్నా వేస్తా, అంతే తప్ప ఇడ్లీ రవ్వని అయితే ఎక్కువ వేయను నేను. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నార్మల్గా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఎక్కువగా పులుస్తుంది కదా, ఎక్కువ పుల్లగా అవుతుంది కదా, అలా ఉండకూడదు అనుకుంటే ఏం లేదండి, నార్మల్గా మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేయొద్దు. అలానే ఒకరోజు నైట్ అంతా మనం బయట ఉంచుతాం కదా, అప్పుడు కూడా సాల్ట్ వేయకుండా ఎప్పుడైతే మనం ఇడ్లీ దోశలు వేస్తుంటామో ఆ టైంలో మాత్రమే సాల్ట్ వేసుకోండి. అది కూడా పిండి మొత్తానికి వేయకుండా ఎంతవరకు కావాలో అంతవరకు, ఆ రోజుకి ఎంతవరకు కావాలో అంతవరకు సపరేట్గా పిండి తీసి దాంట్లో మాత్రమే యాడ్ చేసుకొని వేసుకోండి. అలా అయితే 2-3 డేస్ అయినా కానీ పిండి అనేది పులిపెక్కదు. ఈ టిప్ అయితే మా అత్తమ్మ చెప్పినారు కాబట్టి అప్పటి నుంచి నేనైతే ఇదే టిప్ ఫాలో అవుతున్నా. అయితే ఇక్కడ ఇడ్లీ ఎట్లా చేసిన అనేది అయితే నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసిన, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి అది కూడా. అలాగే మీరు కూడా మీకు ఏమన్నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ తెలిసి ఉంటే, అంటే పిల్లల కోసం హెల్దీగా ఏం చేయొచ్చు అనేది రెసిపీస్ ఏమన్నా తెలిసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. అయితే ఇక నార్మల్గా బాక్స్ కోసం అయితే నేను వంట చేసేసిన అండి. ఇక వాటర్ అయితే వేడి చేస్తున్నా. అవి కొన్ని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పాను కదా, సో దేవాకి వాటర్ చేంజ్ అయితే కోల్డ్ అవుతుంది, దేవాకనే కాదు నాకు కూడా అలానే అవుతుంది. అందుకన్నట్టు ఫ్లాస్క్లో పెట్టుకొని తీసుకోపోదామని చెప్పి నేనైతే వాటర్ కూడా హీట్ చేస్తున్నాను. ఇక ఇడ్లీలు అయితే చాలా బాగున్నాయి. ఇక ఇడ్లీలో కాంబినేషన్గా నార్మల్గా టమాటా చట్నీ, తర్వాత కారం పొడి. కారం పొడి అయితే దేవా అసలు తినలేదు. ఇక అంతే అండి, మేమైతే రెడీ అయిపోయాము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. సో ఈవినింగ్ కల్లా వచ్చేదే కాబట్టి నేనైతే పెద్ద లగేజ్ అయితే ఏం తీసుకొని వెళ్ళట్లేను. ఇక అంతే అండి ఈరోజు వీడియో అయితే. Thank you for.